ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి కలర్తో అలాగే దిట్టంగా ఉన్నటువంటి అలాగే ఎర్రకులం మరి కురుమతి మిక్సింగ్ అయినటువంటి మరి సేద్యపు బిగ్ సైజ్ బుల్స్ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్, మనకు కనిపిస్తున్నాయి మీకైతే ఈ వీడియోలో ఫ్రెండ్స్. అలాగే వీటి కలబగలో చూస్తున్నారు. మొదటిగా ఏం చెప్తున్నా కాడి రేటు?
ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై ఫ్రెండ్స్. మరి ప్రైస్ వీటి రేటు వచ్చేసి వన్ ల్యాక్ థర్టీ థౌజండ్, ఒక లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. మంచి దిట్టమైనటువంటి ఎద్దులు. మరి పలువారు సాని కలిసినాయా? కిల్లలు మంచి పోతాయా? సేద్యం పనులు భరోసా బాగున్నాయా? ఏం బెదిరించే అవకాశము ఏం లేదు.
ఏం లేదు.
ఎక్కడి నుంచి వచ్చారు?
ముగితి.
ముగతి మండల్, అందవరం మండలం, కర్నూలు జిల్లా.
మండలం మండలం.
రైతుల వ్యాపారమా?
రైతులే.
రైతులేనే. మరి ఎవరికైనా రైతులు ఇంట్రెస్ట్ పర్సన్ ఊరికి వస్తే గిల్లలు కట్టి చూపిస్తావా?
ఓకే, ఖచ్చితం.
ఖచ్చితంగా చూపిస్తావా? మీ పేరు?
గణేష్.
గణేష్. ఒకటి ముప్పై అంటే మరి ఫిక్స్ రేట్ ఒకటి ఇరవై పైన లోపల ఏమైనా రావచ్చా?
వస్తే బేరం అటు ఇటు మాట మాట్లాడు.
బేరం మాట్లాడుకోవచ్చు అంటావు భరోసా చూసినాక.
భరోసా చూసిన.
మీ నెంబర్ చెప్పిన, మొబైల్ నెంబర్?
తొమ్మిది డబల్ ఐదు మూడు డబల్ సున్నా ఎనిమిది మూడు నాలుగు ఎనిమిది.
తొమ్మిది డబల్ ఐదు మూడు డబల్ సున్నా ఎనిమిది మూడు నాలుగు లాస్ట్ మళ్ళీ ఎనిమిది. ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. ఈ విధంగా ఉన్నాయి. మరి నేరుగా వీరి లొకేషన్కి వెళ్తే మరి వీటి చేద్దాం పనులు చూసినాక కూడా మరి డబ్బులు చెల్లించవచ్చు మనకు అన్న తెలిపారు. మరి ఇంట్రెస్ట్ పర్సన్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మంచి దిట్టంగా ఉన్న ఎద్దులైతే. Thanks for watching Gana farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.
నిబ్రాలు ఉంటుందిలే, నిబ్రం ఉంటుందిలే, నిబ్రం ఉంటుంది.
హుషారు పసులు కావు.